Hi friends, this is T G P S C Mentor YouTube channel. మనం ఇప్పుడు తెలంగాణ సోషియో ఎకనామిక్ అవుట్లుక్లో ఉన్నటువంటి ఎగుమతుల రంగానికి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎగ్జామ్లో హండ్రెడ్ పర్సెంట్ అడిగే ఒక టాపిక్ చూద్దాం. ఎగుమతుల రంగం ఇక్కడ చూడండి. ఎగుమతుల రంగంలో మీకు వచ్చేసి మొత్తం తెలంగాణ రాష్ట్రం మూడు లక్షల ముప్పై మూడు వేల నా నలభై రెండు కోట్ల విలువ గల వస్తువులు సేవలను ఎగుమతులు చేసింది. సేవల రంగం నుంచి డెబ్బై రెండు పాయింట్ ఫోర్ ఫైవ్ డెబ్బై రెండు పాయింట్ ఫోర్ ఫైవ్ పర్సెంట్ ఎగుమతులు ఉన్నాయి. అది ఎగుమతుల్లో twenty seven point five five వాటా అండి, చూసుకోండి ఇప్పుడు. ఓకే, నెక్స్ట్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో లక్ష పదహారు వేల లక్ష పదహారు వేల విలువ గల సరుకుల ఎగుమతులు చేశారు. దీంట్లో ఔషధ ఎగుమతులు దీంట్లో ఔషధ ఎగుమతులే ముప్పై రెండు శాతం ఉన్నాయి. దీంట్లో ఔషధ ఎగుమతులే ముప్పై రెండు శాతం ఉన్నాయి. దీంట్లో ఔషధ ఎగుమతులే ముప్పై రెండు శాతం ఉన్నాయి. మొత్తం ఎగుమతుల్లో ఐదు వస్తువులు ఏంటి అంటే ఫార్మాస్యూటికల్ ఒకటి, సేంద్రియ రసాయనాలు ఒకటి, విమానాలు అంతరిక్షాలు ఒకటి, ఎలక్ట్రికల్ విడిభాగాలు ఒకటి. చూడండి, ఫార్మాస్యూటికల్ ఒకటి ఫార్మాస్యూటికల్ ఒకటి, సేంద్రియ రసాయనాలు ఒకటి, విమానాలు ఎగుమతులు ఒకటి. ఇవి ఇవి చాలా ఇంపార్టెంట్, ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతారు. దీని యొక్క క్రోనలాజికల్ ఆర్డర్ వచ్చేసి చూడండి ఇక్కడ ఫార్మా సేంద్రియ ఫార్మా సేంద్రియ విమానాలు ఎలక్ట్రికల్, ఫార్మా సేంద్రియ విమానాలు ఎలక్ట్రికల్ న్యూక్లియర్, ఇలా గుర్తుపెట్టుకోండి. ఈ ఐదు వస్తువులే ఎగుమతుల్లో ఐదు వస్తువులు తెలంగాణలో. నెక్స్ట్ అదే విధంగా వచ్చేసి ఎగుమతుల్లో దేశాల వాటా, అంటే మనం ఏదే దేశాలకు ఎగుమతులు చేస్తున్నాం అనేది దీంట్లో చూద్దాం ఒకసారి. ఎగుమతుల దేశాల వాటాలో U S A, U A E, China, Saudi Arabia, Kuwait, U K. దీనికి ఒక షార్ట్ ట్రిక్ ఏంటంటే U S and U A C S K fans, U S and U K C S K fans అండి. ఇది గుర్తుపెట్టుకోండి, సరిపోతుంది. U S K and U A C S K fans అంటే యుఎస్, యుఏఈ, సి అంటే చైనా, ఎస్ అంటే సౌదీ అరేబియా, క్యూ అంటే కువైత్, సరిపోతుందండి. నెక్స్ట్ వచ్చేసి జిల్లాల నుండి ఎగుమతులు జిల్లాల నుండి ఎగుమతులు చూసుకోండి ఒక్కసారి. జిగు జిల్లాల నుండి ఎగుమతులు చూసుకుంటే జిల్లాల నుండి ఎగుమతులు చూసుకుంటే జిల్లాల నుండి ఎగుమతులు చూసుకుంటే రంగారెడ్డి, జిల్లాల నుండి ఎగుమతులు రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, హైదరాబాద్, ఈ నాలుగు జిల్లాల నుండి అత్యధిక ఎగుమతులు జరుగుతున్నాయి. రమేష హై హై అని ఒక కోడ్ చూసుకోండి అంతే. రమేష హై, రంగారెడ్డి, మేడ్చల్, సంగారెడ్డి, హైదరాబాద్ నాలుగు జిల్లాల నుండి అత్యధికంగా ఎగుమతులు జరుగుతున్నాయి. Thank you friends.